హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శారదని. చాలామంది అంటున్నారండి కర్మ అనేది ఉండదండి అంటుంటారు, కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది పనిచేస్తుంది అని అంటుంటారు. దీనికి మాకు క్లారిఫై చేయండి మేడం, కర్మ సిద్ధాంతం ఉందా లేదా అని అంటారు. కర్మ సిద్ధాంతం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకో తెలుసా? మనం ఏ కర్మ చేసుకున్నా పాపం అయితే కడిగేసుకోవచ్చు, కానీ ఆ కర్మని మనము క్యారీ చేయాల్సి ఉంటుంది. ఈ జన్మ నుంచి ఇంకొక జన్మకు, ఇంకొక జన్మ నుంచి ఇంకొక జన్మకు. చాలామంది అంటారు, తల్లిదండ్రులు చేసే పాప ఫలాలు పిల్లలకి ఎందుకు వెళ్ళాలి మేడం, వాళ్ళకే రావచ్చు కదా అని అంటారు. కాదండి. ఇప్పుడు మనం ఒక ఆస్తి పంచుకుంటున్నాం. మనం ఆస్తి ఎలా పంచుకుంటున్నామో, అప్పు ఎలా పంచుకుంటున్నామో అలాగే కర్మను కూడా పంచుకుంటాం. అందుకే ప్రతి పేరెంట్స్ కూడా, ప్రతి తల్లిదండ్రులు కదా, ప్రతి పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకి నేర్పించాలండి. ఇది కరెక్ట్, ఇది రాంగు, ఇది మంచి, ఇది చెడ్డ, ఇలా వెళ్తే ఇది ధర్మము, ఇలా వెళ్తే ఇది అధర్మము అనేది మనం చిన్నప్పటి నుంచి బుడి బుడి అడుగులు మన పిల్లలు వేస్తున్నప్పటి నుంచి కూడా పాపం వాళ్ళకి ఏం తెలియదండి. వాళ్ళు ఒక క్యాండిల్ లాంటి వాళ్ళు. మనము ఏ షేప్ ఇస్తే ఆ షేప్లో వస్తారు పిల్లలు. మనమే చిన్నప్పటి నుంచి వాళ్ళకి మోటివేట్ చేయాలి. ఇలా ఉండకూడదు నాన్న, ఇది చేస్తే కరెక్ట్గా ఉంటుంది, ఇవే బాగుంటుంది, ఇలా వెళ్ళు. ఒక్కసారి వినరండి, రెండుసార్లు వినరు, పదే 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 చెప్తూ ఉంటే పిల్లలు ఖచ్చితంగా వింటారు. ఎందుకంటే పిల్లల స్వభావం అలా ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా చాలా అల్లరి చేసేవాడంటండి. ఎందుకో తెలుసా? పిల్లలు కూడా అంతే, చిన్నప్పుడు చాలా అల్లరి చేస్తారు, కానీ చిన్నప్పుడే బాగా నేర్చుకుంటారు కూడా వాళ్ళు. అలాంటి సిచ్యువేషన్లోనే మనము నేర్పించాలి. శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా చిన్నప్పుడు యశోదమ్మ బాగా పని మీద బిజీగా ఉంటే నాకు పాలు కావాలి పాలు కావాలి అని యశోదమ్మ దగ్గరికి వెళ్తే శ్రీకృష్ణ పరమాత్ముడు యశోదమ్మ మీద కోపంతో, ఇప్పుడు నువ్వు బిజీగా ఉన్నానన్న, నేను ఇప్పుడు పాలు ఇవ్వలేను, కాసేపు పని అయిపోయాక వచ్చి నీకు పాలిస్తాను అంటే యశోదమ్మ మీద కోపంతో, తల్లి కదా, తల్లి మీద కోపంతో ఏం చేశాడు, తను చిలికిన వెన్ననంతా తీసుకెళ్ళి పడేశాడు. ఎలా పడితే అలా పడేసి కోతుల్ని తీసుకొని వచ్చి అంత వెన్నపూసంతా కోతులకి ఇచ్చేసి ఇల్లంతా ఆగమాగం చేసేసాడండి. అది చూసిన యశోదమ్మకు కృష్ణుని మీద బాగా కోపం వచ్చేసి ఏం చేసిందో తెలుసా, ఒక బెత్తం తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్తుంటే ఇంకా అమ్మ పరిగెత్తుతుందన్న బాబు కృష్ణుడు కూడా చిన్న బాలకృష్ణుడు కదా, పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మని విసిగిస్తున్నాడు. అలా విసిగిస్తుంటే పట్టుకొని కృష్ణుడిని పట్టుకొని రెండు దెబ్బలు కొడితే అప్పుడు ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఏడవడం చూసి యశోదమ్మ ఆగలేక, నువ్వు ఇలా చేయకూడదు, ఇలా వెన్నంతా నేల పాలు చేసేసావు, ఎన్నో ఆవులు కష్టపడి పాలు పితికి దాన్ని వెన్నగా తీస్తే నువ్వన్నీ నేల పాలు చేసేసావు కృష్ణయ్య ఇలాంటివన్నీ చేయకూడదు కదా, నువ్వు లోక జ్ఞానం కోసం లోక కళ్యాణార్థం పుట్టావు కదా, నువ్వు మంచి పనులు చేయాలి కానీ నీ అల్లరి అందరికీ నేర్పిస్తావు అని అంటారు. మనం చూడండి ఇంట్లో కూడా పిల్లల్ని ఎన్నైనా తీయండి, మీరు బొమ్మలు తీయండి, ఇంకోటి తీయండి, ఇంకోటి తీయండి, ఎంత అల్లరి చేస్తారు కదా. వాళ్ళని మనం భరించడం అనేది చాలా చాలా కష్టం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ప్రతి పిల్లవాడు కూడా ఒక కారణ జన్ములుగానే మన ఇంట్లో ఒక బిడ్డగా పుట్టారు అంటే మనం వాళ్ళకి ఏ రకంగా రుణపడి ఉన్నామో, లేకపోతే వాళ్ళు మనకి ఏ రకంగా రుణపడి ఉంటేనో మన లైఫ్లోకి వాళ్ళు వచ్చింటారండి. అంతేకాని మనం విసుక్కోకూడదు. వాళ్ళకి ప్రతిసారి మనం చెప్పాలి, ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని చెప్పాలి. కర్మ సిద్ధాంతం పని చేయదు అని అంటాం కదండి. ఎందుకు పని చేయదో తెలుసా? చాలా వరకు పిల్లల్లో నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. నేను ఏం చేసినా కూడా నా తల్లిదండ్రులు ఏమీ అనరులే, ఏమీ అనరులే అని అంటారు. కానీ అది కరెక్ట్ కాదండి. చిన్న వయసులో మనం ఏది నేర్పిస్తే పిల్లలు అదే నేర్చుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్లో నీళ్ళు కొన్ని మలినంగా అనిపిస్తున్నాయి కదా. అదే గ్లాస్లో మనం మంచినీళ్ళని వేసామనుకోండి, కొంతకాలానికి ఆ నీళ్ళన్నీ వైట్గా తయారైపోతాయి కదా. కొంతకాలానికి ఈ నీరంతా కూడా మనకు ఇలా తెల్లగా శుద్ధ జలంలాగా మనం పోస్తూ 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 ఉన్నామనుకోండి, ఇలా పోస్తూ పోస్తూ ఉన్నామనుకోండి, ఆ మలిన జలం కూడా శుద్ధ జలంలాగా మారిపోతూ ఉంటుంది కదా. అలానే పిల్లల్లో మనసు కూడా అలానే ఉంటుందండి. మనం ప్రతిరోజు వాళ్ళకి మంచి నేర్పిస్తూ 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 ఉంటే వాళ్ళలో కూడా మంచి అలవాట్లు వస్తూనే ఉంటాయి. మనం చెడ్డ నేర్పిస్తే చెడ్డ, మంచి నేర్పిస్తే మంచి ఖచ్చితంగా నేర్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళు రేపు భవిష్యత్తుకు వాళ్ళే కదా నాందిగా ఉంటారు. పిల్లలు అనేవాళ్ళు వాళ్ళు మంచిగా తయారైతే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళ మనల్ని సరిదిద్దడం అనేది మన బాధ్యత. ఇప్పుడు ఇన్స్టిట్యూషన్లో చెప్తున్నారు, ఇంట్లో చెప్తున్నాము, బయట వెళ్ళాక ఇలా ఉండాలి నాన్న, సొసైటీ ఇలా ఉంటుంది, మన కర్మ సిద్ధాంతం ఇలా ఉంటుంది, ఇది చేస్తే మంచి, ఇది చేస్తే చెడ్డ అని మనం చెప్పక ఇంకెవరు చెప్తారండి పిల్లలకి. కాబట్టి మనం ఇచ్చే గైడెన్సే వాళ్లకు రేపొద్దున పునాది అవుతుంది. ఈ నవేడేస్ పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. నవేడేస్ పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారండి. చాలామంది డాక్టర్లు, ఫస్ట్ అటెంప్ట్ డాక్టర్ MBBS సీట్లు కొట్టిన పిల్లలు కూడా ఉన్నారు, ఐఏఎస్లు కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఐపీఎస్లు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అలానే మనం ఎవరిని తక్కువగా అంచనా వేయలేదు. అంటే కర్మ సిద్ధాంతం అనేది ఉంటుందండి. మనల్ని ఫాలో అవుతారు మన పిల్లలు. మనం మంచి చేసామనుకోండి, మనం మంచి ఫాలో అవుతారు. మనం చెడ్డ చేసామంటే మా నాన్న అలా చేశాడు, మా అమ్మ అలా చేసింది, నేను చేస్తే తప్పేముంది అని ఆలోచన చేస్తారు. మనమే వాళ్ళకు ఒక రోల్ మోడల్ అవ్వాలి. మనల్ని చూస్తూ చూస్తూ పెరుగుతారు కదా మన పిల్లలు. ఓ మా మమ్మీ ఇంత, మా డాడీ ఇలా, మా తాత ఇంత, ఇలా చూస్తూ చూస్తూ పెరుగుతారు. కాబట్టి వాళ్ళకు మనం బాగున్నాం అనుకోండి, మనం మంచి గైడెన్స్లో ఉన్నామనుకోండి, మన పిల్లల్ని కూడా మంచి గైడెన్స్లో నడిపించవచ్చు. అదేం పెద్ద కష్టం ఏం కాదు. ఇప్పుడు చూడండి, మలినమైన నీళ్ళని శుద్ధ జలంలాగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వరదలు వస్తాయి, బురద బురదగా ఉంటుంది, మళ్ళీ వర్షం వస్తుంది, మళ్ళీ బురద అవుతుంది. అలానే వర్షం వచ్చిన నీళ్ళన్నీ ఒక సముద్రంలోకో ఒక నదిలోకో వెళ్తుంది. కానీ నదిలో ఉన్న జలానికి ఉన్నంత విలువ సముద్రంలో ఉన్న జలానికి ఉండదు. ఎందుకంటే సముద్రం జలం మనం తాగటానికి పనికి రాదండి. అందులో సముద్రం అనేది చాలా పెద్దది, ఎన్నో వేల నదులు కలిస్తే కానీ ఒక సముద్రం అవ్వదు. అదే ఒక చిన్న నది అనుకోండి, మంచినీళ్ళే ఉంటాయి కదా. పూర్వకాలంలో ఒక సామెత ఉంది కదండి, కడవలో నీళ్ళు ఎన్నుంటే ఏమి తాగటానికి బొట్టు పనికి రానప్పుడు అని. సముద్రంలో ఎన్ని నీళ్ళు ఉన్నా మనకి ఏమి యూజ్ అండి, అవి తాగటానికి పనికి రాదు కదా. అదే నదిలో కొన్ని నీళ్ళు ఉన్నా సరే మనం తాగామనుకోండి, వాటి రుచి వేరేగా ఉంటుంది. అందుకే పిల్లల్ని కూడా మనము ఏది మంచి ఏది చెడ్డ ఏది అనేది మనము ఖచ్చితంగా వాళ్లకు మోటివేట్ చేయాలండి. మోటివేట్ చేసామనుకో పిల్లలు చాలా బాగా మోటివేట్ అవుతాడు. బాగా ఇన్స్పిరేషన్గా తీసుకొని పిల్లలు అబద్ధాలు చెప్పడం కానీ, లేకపోతే దైవాధీనంలో లేకపోకుండా ప్రవర్తించడం కానీ, లేకపోతే బాగా చదువుకోకుండా అల్లరి చేసే పిల్లల్ని కూడా మనము బాగా గైడెన్స్ ఇవ్వచ్చండి. ఎవరైనా ఇలా పిల్లలు ఎవరైనా అల్లరి చేసి మా మాట వినట్లేదు, మాకు కౌన్సిలింగ్ కావాలి అనే వాళ్ళు కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చండి. పిల్లల్ని ఖచ్చితంగా మేము మోటివేట్ చేస్తాము. ప్రతి పిల్లలు చాలా వరకు పేరెంట్స్ మాట నవ్వేడేస్ వినట్లేదు. అలా ఎవరైనా వినట్లేదు పిల్లలు మాట అంటే మాలాంటి వాళ్ళ కౌన్సిలర్ని కన్సల్ట్ అవ్వండి. ఖచ్చితంగా మేము వాళ్ళని మోటివేట్ చేస్తాము. వాళ్లకు ఎడ్యుకేషన్ పరమైనటువంటి టిప్స్ కూడా చెప్తాము. ఎడ్యుకేషన్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా డెవలప్ అవ్వాలి, పేరెంట్స్ని ఎలా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళు ఎలా గోల్ని రీచ్ అవ్వాలి, వాళ్ళ గోల్ ఏంటి, వాళ్ళ అంబిషన్ ఏంటి, తల్లిదండ్రుల దగ్గర షేర్ చేసుకొని కూడా మాలాంటి నిపుణుల దగ్గర షేర్ చేసుకోవటానికి పిల్లలు ప్రయత్నం చేస్తారండి. అలాంటి ఎవరైనా ప్రాబ్లం ఉన్నా కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు అయితే పిల్లలకి మేము ఎప్పుడూ అందిస్తుంటాము. Thank you.